హైదరాబాద్లోని బాచుపల్లిలో మహిళ మృతదేహం కలకలం రేపుతోంది. ట్రావెల్ బ్యాగ్ లో మహిళ మృతదేహం లభ్యమైంది. నిర్మానుష్య ప్రదేశంలో ట్రావెల్ బ్యాగ్ గుర్తించారు పోలీసులు. యువతి మృతదేహం గాంధీ ఆసుపత్రికి తరలించారు. బాచుపల్లిలో దారుణం చోటు చేసుకుంది. నిర్మానుష్య ప్రాంతంలో ఓ ట్రావెల్ బ్యాగ్ ని గుర్తించారు స్థానికులు. పోలీసులకి సమాచారం అందించారు. పోలీసులు అక్కడికి చేరుకుని బ్యాగ్ ని తెరిచి చూసి షాక్ అయ్యారు. బ్యాగ్ లో కుళ్లిన స్థితిలో మహిళ మృతదేహం కనిపించింది. అసలు ఆ మహిళ ఎవరు, ఎక్కడి నుంచి తీసుకువచ్చారు అనే కోణంలో దర్యాప్తు చేస్తున్నారు పోలీసులు. విజయదుర్గ ఓనర్స్ అసోసియేషన్ కాలనీ నిర్మానుష్య ప్రాంతంలో కొందరు గుర్తు తెలియని వ్యక్తులు సూట్ కేసులో మహిళ మృతదేహాన్ని వదిలి వెళ్లారు. బ్యాగ్ నుంచి దుర్వాసన రావడంతో స్థానికులు పోలీసులకి సమాచారం అందించారు. ఈ ఘటనపై పోలీసులు ఏమంటున్నారో మా సీనియర్ కరెస్పాండెంట్ రంజిత్ మరింత సమాచారం అందిస్తారు. రంజిత్,
బాచుపల్లి మహిళా దారుణ హత్య ఘటనపై మనతో మాట్లాడడానికి బాచుపల్లి సీఐ ఉపేంద్ర గారు మనతో ఉన్నారు. వారితో మాట్లాడదాం. అంటే ఎవరు కంప్లైంట్ చేశారు, అసలు చనిపోయినటువంటి మహిళను గుర్తించారు?
ఇప్పుడు మనకి వాచ్మెన్ భద్రయ్య అని మనకి ఫస్ట్ ఇన్ఫర్మేషన్ ఇచ్చారు. అక్కడ ఒక ఉమెన్ అన్నోన్ డెడ్ బాడీ లాగా అనిపిస్తుంది ఒక బ్రీఫ్ కేసులో అని చెప్పేసి, హ్యూమన్ బాడీ ఉండొచ్చు అని చెప్తే మనం రష్ కావడం జరిగింది. రష్ అయ్యి మన క్లూస్ టీమ్ తోటి వీళ్ళందరితోటి ఓపెన్ చేయడం జరిగింది. బ్యాగ్ ఓపెన్ చేసి ఉమెన్ డెడ్ బాడీ ఉంది. సో 25 to 35 years ఉంటాయి ఆమె. ఆమె తీసుకొచ్చి చంపిన తర్వాత, చంపడం కూడా మనం స్ట్రాంగులేషన్ చేసి ఒక రోప్ తోటి చంపినట్టుగా ఉంది. తీసుకొచ్చి ఆ బ్రీఫ్ కేసు ఇక్కడ పడేశారు. ఇంకా ఉమెన్ అనేది ఐడెంటిఫై కాలేదు, మిస్సింగ్ ఉమెన్. మనం ఇప్పుడు చేస్తున్నాం. ఇప్పుడు క్లూస్ టీమ్ వచ్చింది, డాగ్ స్క్వాడ్ వచ్చింది, ఫింగర్ ప్రింట్స్ కూడా తీసుకోవడం జరిగింది. తర్వాత డీసీపీ సారు, ఏసీపీ సార్ కూడా విజిట్ చేయడం జరిగింది.
చంపిన తర్వాత మహిళను అత్యంత దారుణంగా హత్య చేసిన తర్వాత ఈ సూట్ కేసులో పాడేసి, అంటే మహిళకు సంబంధించినటువంటి బ్యాక్గ్రౌండ్ ఏమన్నా, అంటే మిస్సింగ్ కేసులు కానీ ఎక్కడైనా చూసారా? ఆమె ఏజ్ 25 to 30 అంటుంది కాబట్టి ఆమె మ్యారీడా? మిస్సింగ్ కేసులు ఎక్కడైనా ఐడెంటిఫై చేశారు?
మిస్సింగ్ కేసెస్ ఇప్పుడు మనం డేటా తీసుకుంటున్నాం. దుండిగల్ మన బోర్డరింగ్ పోలీస్ స్టేషన్స్ ఏవవుతున్నాయో దుండిగల్, సూరారం, తర్వాత బొల్లారం, అమీన్పూర్, ఇవి మెయిన్. తర్వాత వీటితో పాటుగా ట్రై కమిషనరేట్లకు సంబంధించిన మిస్సింగ్ కేసులు కూడా తీసుకొని వర్కౌట్ చేస్తాం. దర్యాప్తు కొనసాగుతుంది. Will trace out.
అంటే ఎన్ని రోజుల క్రితం చంపింది అనుకుంటున్నారు? అంటే బాడీ అంతా కూడా డీకంపోజ్ అయింది కాబట్టి.
ఆ బాడీ డీకంపోజిషన్, ఫ్యూట్రిఫికేషన్ విధానం బట్టి ఒక 10 డేస్ నుంచి 15 డేస్ అయి ఉండొచ్చు చంపి తీసుకొచ్చి పడేసి.
ఓకే ఓకే
అది బాగా అబాండెడ్ ఉంది, అది ఐసోలేటెడ్ ప్లేస్.
ఏమన్నా అంటే ఇప్పటివరకు ప్రిలిమినరీగా ఏమన్నా సీసీ ఫుటేజ్ చూసారా? అంటే ఏమన్నా
మనం టీములు తయారు చేసినాం, ఒక 3 టీములు తయారు చేసాము. సీసీ కెమెరాస్కి ఒక 2 టీములు, సిడిఆర్ అనాలిసిస్ ఒక టీము, తర్వాత మాన్యువల్ చెకింగ్స్ ఏమైనా మిస్సింగ్స్ అయినాయి ఆ చుట్టుపక్కల కాలనీలు, ఇట్లా ఒక 4 టీములు తయారు చేసాం.
ఇది మహిళా దారుణ హత్య ఘటనకు సంబంధించి ప్రత్యేక బృందాలతో దర్యాప్తు చేపడుతున్నాం. సీసీ కెమెరా ఫుటేజ్ ద్వారా కూడా నిందితుల్ని త్వరలో అదుపులోకి తీసుకుంటామన్నటువంటి విషయాన్ని మాత్రం బాచుపల్లి సీఐ చెప్తున్నారు. Cameraman Sridhar Turanji, TV9, Bachupally police station.
Right, ప్రస్తుతం బాచుపల్లిలో మహిళ మృతదేహం కలకలం రేపుతోంది. దానికి సంబంధించి పోలీసుల వర్షన్ మనం విన్నాం. ట్రావెల్ బ్యాగ్ లో మహిళ మృతదేహం లభ్యమైంది. నిర్మానుష్య ప్రదేశంలో ట్రావెల్ బ్యాగ్ గుర్తించారు స్థానికులు. ఆ సమాచారాన్ని పోలీసులకు అందించారు. వెంటనే పోలీసులు సంఘటనా స్థలానికి చేరుకున్నారు. బాచుపల్లిలో జరిగిన నిర్మానుష్య ప్రాంతంలో ఓ ట్రావెల్ బ్యాగ్ ని గుర్తించిన స్థానికులు పోలీసులకు సమాచారం ఇచ్చారు. పోలీసులు అక్కడికి చేరుకుని బ్యాగ్ ని తెరిచి చూసి షాక్ అయ్యారు. బ్యాగ్ లో కుళ్ళిన స్థితిలో మహిళ మృతదేహం కనిపించింది. అసలు ఆ మహిళ ఎవరు, ఎక్కడి నుంచి తీసుకొచ్చారనే కోణంలో పోలీసులు దర్యాప్తు చేస్తున్నట్లుగా తెలుస్తోంది. ప్రస్తుతం పోలీసుల వర్షన్ మనం విన్నాము. అలాగే బాచుపల్లిలో ఘటనా స్థలం దగ్గర మా ప్రతినిధి రంజిత్ ఉన్నారు. రంజిత్, ప్రస్తుతం అక్కడ సిచ్యువేషన్ ఏ విధంగా ఉంది? ఆ సూట్ కేసు కాకుండా ఇంకా ఏమైనా క్లూస్ దొరికాయా? పోలీసులు అసలు ఏ కోణాల్లో విచారిస్తున్నారు? డీటెయిల్స్ ఏంటి?
అంటే బాడీ పూర్తిగా డీకంపోజ్ అయింది. దాదాపు 15 రోజుల క్రితం ఆమెను చంపి ఈ నిర్మానుష ప్రదేశంలో తీసుకొచ్చి పాడేసినట్టుగా కూడా గుర్తించారు. ప్రస్తుతం మనం బాచుపల్లి విజయదుర్గ నగర్ మెయిన్ రోడ్ పక్కనే ఉన్నటువంటి ఈ నిర్మానుష ముళ్ళపొదల్లో తీసుకొచ్చి ఆ సూట్ కేసుని ఇక్కడ పాడేశారు. సో ఇక్కడ కొన్ని షాప్స్, ఆ తర్వాత కొంతమంది స్థానికులు ఉంటారు. సో వారంతా కూడా ఇక్కడ దుర్వాసన రావడంతో పోలీసులకు ఫిర్యాదు చేసిన తర్వాత పోలీసులు వచ్చి ఆ సూట్ కేసును ఓపెన్ చేస్తే అందులో 25 నుండి 30 సంవత్సరాల వయసు ఉన్నటువంటి మహిళ మృతదేహాన్ని గుర్తించారు. ప్రస్తుతం పోలీసులు అన్ని కోణాల్లో దర్యాప్తు చేస్తున్నారు. 10-15 రోజుల క్రితం ఈ బాడీ చంపినట్టుగా గుర్తించారు కాబట్టి మొత్తం ఈ చుట్టుపక్కల ఉన్నటువంటి సీసీ కెమెరా ఫుటేజ్ పరిశీలించడంతో పాటు అలాగే ఇక్కడ ఉన్నటువంటి మిస్సింగ్ కంప్లైంట్స్ అన్నింటినీ కూడా పోలీసులు పరిశీలిస్తున్నారు. ఇప్పటివరకు ఇంకా కొన్ని ఆమె సీసీ కెమెరాకు సంబంధించిన ఫుటేజ్లోనే ఇంకా ప్రస్తుతం పోలీసులు పరిశీలిస్తున్నారు. ఎలాంటి క్లూ లభించలేదు. కానీ వీలైనంత త్వరగా ఈ కేసుని ఛేదిస్తామనేది కూడా బాచుపల్లి పోలీసులు చెప్తున్నారు. అయితే ఈ అత్యంత దారుణ స్థితిలో కూడా మహిళను చంపి ఇదే ప్రాంతంలోకి తీసుకొచ్చి పడేశారు. సో అంతా కూడా ఒక ప్రీ ప్లాన్డ్గా హత్యగా పోలీసులు చెప్తున్నారు కాబట్టి అన్ని కోణాల్లో దర్యాప్తు చేస్తున్నారు. 4 ప్రత్యేక బృందాల ద్వారా కూడా ఈ ఎవరైతే ఈ సూట్ కేసులో మహిళను అత్యంత దారుణంగా చంపారో వారిని గుర్తించే పనిలో ఉన్నట్టు కూడా పోలీసులు చెప్తున్నారు.
Right, thank you Ranjith.